అఫ్జల్ ఖాన్ శివాజీని ఎందుకు చంపాలనుకున్నాడు? ముందు ఈ అఫ్జల్ ఖాన్ ఎవరు అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఎవరైనా మన ఛానల్ ని కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ముందు వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని ఆన్ లో పెట్టుకోండి. అఫ్జల్ ఖాన్ శివాజీని ఎందుకు చంపాలి అనుకున్నాడు అనే విషయం తెలియాలి అంటే మీకు ముందు ఇంకొక వ్యక్తి గురించి తెలియాలి. అతనే బీజాపూర్ సుల్తాన్. అప్పటికే శివాజీ అంచెలంచెలుగా ఎదుగుతున్నాడు. అది చూసిన బీజాపూర్ సుల్తాన్ తట్టుకోలేకపోయాడు. అప్పుడే శివాజీ మహారాజ్ మరాఠీ సామ్రాజ్యాన్ని స్థాపించారు. బీజాపూర్ సుల్తాన్ కోపం కాస్త శివాజీని చంపాలని అంత కోపం వచ్చింది. ఆ నిర్ణయమే అఫ్జల్ ఖాన్. అది పదహారు వందల యాభై తొమ్మిది. బీజాపూర్ సుల్తాన్ తన సైన్యాన్ని అఫ్జల్ ఖాన్ తో శివాజీని చంపడానికి పంపిస్తారు. అఫ్జల్ ఖాన్ మరెవరో కాదు, సుల్తాన్ సైన్యానికి అధికారి. అఫ్జల్ ఖాన్ శివాజీని చంపడానికి తన సైన్యంలో కొంత భాగాన్ని శివాజీ మీదకు దాడి చేయడానికి పంపిస్తాడు. ఆ సైన్యం శివాజీ నీడను కూడా తాకలేకపోయారు. ఎందుకంటే ముందుగా ఆ ఎత్తైన పర్వతాలు దాటి వెళ్ళాలి. దాన్లని దాటి వెళ్ళలేమని తెలుసుకున్న అఫ్జల్ ఖాన్ శివాజీని ఎలాగైనా కిందికి రప్పించాలని అనుకున్నారు. ఆ ఉద్దేశంతో శివాజీని కిందకు భేటీకి పిలిచి శివాజీని చంపాలనుకుంటారు. అలా ఆ భేటీలో అఫ్జల్ ఖాన్ శివాజీని హద్దుకొని తన ఆయుధాన్ని తీసేలోపు శివాజీ మహారాజ్ ముందే తన అపాయాన్ని గుర్తించి తన పులిగూరు ఆకారంలో ఉండే ఆయుధంతో అఫ్జల్ ఖాన్ ను పొట్ట చీల్చి చంపేస్తాడు. ఈ విషయం కాస్త ప్రతాప్ గఢ్ యుద్ధానికి దారితీసింది. ఈ యుద్ధంలో కూడా మరాఠీలు ఘన విజయం సాధించారు. శివాజీ మహారాజ్ అంటే కేవలం ఓ రాజు కాదు. ఆయన పాలనలో శత్రువులు గడగడలాడారు. కానీ మహిళలు మాత్రం సురక్షితంగా గౌరవంగా జీవించగలిగారు. ఈ పేరు వినగానే గుండెల్లో గౌరవం, రక్తంలో రణసారం. భారత భూమి ఎందరో వీరులను చూసింది. కానీ ఒక రాజు ధైర్యం, తెలివి, నీతి, ధర్మంతో పాలించి సామాన్యుల గుండెల్లో దేవుడుగా నిలబడడం అరుదు. ఆయన చరిత్రను వింటే రక్తం వేడెక్కుతుంది. ఆయన పేరే ఛత్రపతి శివాజీ మహారాజ్. శివాజీ మహారాజ్ బయోగ్రఫీ మన తెలుగు హీరోస్ లో ఎవరితో తీస్తే బాగుంటుందో వారి పేరు కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై భవానీ, జై శివాజీ.